నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
నా పేరు బంగా సందీప్, ఏఐకేఎస్ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు. మరి ఈరోజు దిల్సుఖ్ నగర్ ముసరాంబాగ్కి దగ్గరలో ఉన్న SIMMS ఇన్స్టిట్యూట్ దగ్గర మేము ఉన్నాము. మరి ఇక్కడ ప్రధాన సమస్య ఏంటంటే SIMMS యొక్క కాలేజ్కి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి గుర్తింపు కానీ పర్మిషన్లు లేకుండా ఇక్కడ వాళ్ళు నిర్ పారామెడికల్ కోర్సులని నిర్వహిస్తున్నారు. మరి మేము ఏమడుగుతున్నామంటే ఈ యొక్క SIMMS కాలేజ్కి ఎటువంటి గుర్తింపు ఉంది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటు ఏ ఏ ఎక్క ఏ బోర్డు నుంచి గుర్తింపు ఉంది అనేది ప్రధానంగా మేము అడుగుతున్నాము. మరి విద్యార్థులు ఇక్కడ నుంచి సుమారు ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క సంవత్సరం సంవత్సరానికి తొంభై వేల దాకా వసూలు చేస్తూ విద్యార్థుల జీవితాన్ని నాశనం గురి చేస్తున్నారు. మరి మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఈ యొక్క SIMMS కాలేజ్ని తక్షణమే మూసివేయాలి. అదేవిధంగా ఇక్కడైతే ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఆ యొక్క విద్యార్థులందరినీ కూడా ఏ ఏదైనా వేరే కాలేజ్లో వీళ్ళని అలా అలాట్ చేసి వీళ్ళ విద్యా సంవత్సరం లాస్ కాకుండా చూసుకోవాలని కోరుకుంటున్నాము. మరి వీళ్ళకి ప్రైవేట్ యూనివర్సిటీ నుంచి అనుసంధానం ఉందని చెప్పేసి వే ఇతర రాష్ట్రాల నుంచి ఏవైతే సన్ రైజ్ యూనివర్సిటీ కానీ ఇంకొక యూనివర్సిటీ కానీ వాళ్ళ దగ్గర నుంచి మాకు గుర్తింపు ఉందనేది చెప్తున్నారు. మళ్ళీ అటువంటి గుర్తింపు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వీళ్ళు వీళ్ళకి ఏ ఏ ఒక్క పర్మిషన్ కూడా లేదు. మరి ప్రభుత్వం దృష్టికి కూడా మేము తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు వెంటనే ప్రభుత్వం కూడా ఈ సమస్యని పరిష్కరించాలని కోరుకుంటున్నాము. We want justice. We want justice.
ఖబర్దార్ ఖబర్దార్.